ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు?
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
ఆ? ఆ. కదా.
అంత లేదమ్మా.
పందెమా?
ఎంత?
5000.
Okay done.
Done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం.
Sir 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 sir.
ఏంటి?
ఏమీ లేదు సార్, మేము ఇద్దరం చిన్న పందెం వేసుకున్నాం సార్. ఇద్దరులో ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము. వేరెవరన్నా చూసుకో.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? 5000 సార్.
నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఈజీగా చెప్పగలను.
ఓ, పందెం ఎంత కాశావు?
5000 సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు, ఉందని వీడు 5000 పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు 5000. పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ?
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా? మేడం, నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి. అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? 5000 వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి.
ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకైతే మీరెందుకు నాన్న వెళ్ళడం, మాతోనే ఉండొచ్చు కదా.
నీకు తెలుసు కదరా, పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని. అయినా ఎక్కడికి వెళ్తున్నావు? పక్కూరేగా, 10 మైళ్ళ దూరం. అప్పుడప్పుడు వస్తుంటాగా.
సరే.
జూలీ, మళ్ళీ నీ పెళ్ళికి వస్తామమ్మా. వెళ్ళొస్తాం నందిని, రండి.
వెళ్ళొస్తాం. బాయ్ బాయ్.
నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
ఏం రాసింది?
నాకేదో మ్యాచ్ వచ్చిందంట.
ఇలా ఇవ్వు.
ఏదో ఖర్చీఫ్ ఇవ్వు. వాచ్మ్యాన్, ఇలా రా.
ఏంటమ్మా?
ట్యాప్ పాడైపోయింది, నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో. ప్లంబర్ని తీసుకొచ్చి రిపేర్ చేయించు.
అలాగే అమ్మా.
పెళ్లి చూపులకు వెళ్తున్నావా?
నాకైతే అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
మరేంటి?
కానీ అమ్మే తొందర పెడుతోంది, ఈసారి తప్పదని.
మిస్టర్, ఇది స్కూల్. ఈ కాంపౌండ్లో సిగరెట్ కాల్చకూడదు. మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది.
ఏయ్, ఆయన ఎవరో తెలుసా నీకు?
ఎవరైతే ఏంటి, స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు. మిస్టర్, సిగరెట్ పారేయండి.
ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడేస్తావేంటి? ఆయన ఈ స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి. తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు. అనవసరంగా తిట్టాననుకుంటున్నావు కదూ?
అదేం కాదు, ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను. డిస్మిస్ చేస్తారా? చేయని. కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు, కానీ తప్పు తప్పే.
రారా.
ఇదిగో. అయ్య బాబోయ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా. ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం.
లేదురా, ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది. నేను తినందే తను తిందో.
ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా?
నిజంరా, నేను తిని మిగిల్చిందే తను తింటుంది. అలాగే అలవాటు చేసుకుంది.
నా పెళ్ళం ఇంకా బెటర్, అది తినగా మిగిలింది నేను తినాలి.
వారిని.
సరే సరే, నువ్వు బయలుదేరు, మేము ఎక్కడే ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్తాం.
రే మీరు రండ్రా, ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా భోంచేద్దాం.
వద్దురా, ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఏం పర్వాలేదు, వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్.
సరే, సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా.
అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ లేకపోతే 2 నిమిషాల్లో రెడీ చేస్తుంది.
2 నిమిషాల్లోనా?
వచ్చి చూడండి రా, రండి ఎక్కండి.
ఓకే పదా.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు, పదా.
ఎప్పుడు ఏదో 2 స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా. నందు, నందిని.
ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు. భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది, రోజుల్లాగే మీరే పెట్టుకుని తినండి.
ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా, మనం వడ్డించుకుందాం. ఓకే కమ్ రండి, ప్లేట్ తీసుకో. రా, నువ్వు కూడా తీసుకో. యా రండి, తీసుకో. రైస్. ఓ
ఇది సరిపోద్ది.
ఏవండి, చికెన్ బాగుందని మొత్తం నేనే లాగించేశాను. ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి.
Okay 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 okay. వేసుకో. అది నెయ్యి కావాలా?
వద్దు, ఇదే నెయ్యిలో ఉంది.
ఆహా, అది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు.
ఏంటది?
ఏవండి, అన్నం కొంచెమే ఉంది, ఏం మిగిల్చకండి, కుక్కకి ముందే వేసేశాను.
అయ్యో,
ఏవండి, మీరొక్కరే వచ్చారు కదా, ఫ్రెండ్ గిండెని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా? ముఖ్యంగా ఆ బొండాంగాడు, అదే రమేష్ రాలేదు కదా?
ఒరేయ్, నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా. తన్నా తిట్టినా సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందిరా.
చేయి కొడుకుంటావా?
వద్దులే, వాటర్ వేస్ట్. బాబు అశోక్, ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని, బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్కి అంత మంచిది కాదు నాయనా.
ఏంటమ్మా? ఓకే.
ఒరేయ్, మనిషి అని వాడు ఎవడో తినరా. ఛీ, 2 నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి.
అసలు ఈ నందినికి అసలు ఏమైంది? వాళ్ళ నీకు కొంచెమైనా మేనర్స్ ఉందా? ఫ్రెండ్స్ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా?
నాకు మేనేజ్ కాదండి, మీకు కల్చర్ తెలుసా? ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంది. అర్ధరాత్రుళ్ళు మీరు ఇలా ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే? మీరు ఫ్రెండ్స్తో వచ్చారని నాకు ముందే తెలుసు, అందుకే అలా మాట్లాడాను. మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ని దాచేసి కావాలనే ఇలా చేశాను. రేపు పగలు మీ ఫ్రెండ్స్ని ఇంటికి పిలవండి, 4 రకాల వంటలతో అన్నం పెడతాను. మీరు కూర్చొని వడ్డిస్తాను.
అది నా నందిని.
Thanks.
Good batting.
Thank you.
Well played.
Thanks.
Congrats.
Congratulations. ఈసారి ఇండియా టీంలో నువ్వు ఖచ్చితంగా select.
Thank you sir. Thank you.